ఆకృతి చూసినప్పుడు ప్రతి ఒక్కరి మనసులో ఒకటే ప్రశ్న తలెత్తింది. ఇది సూర్యపుత్ర కర్ణుడి రథచక్రమా, లేదా అభిమన్యుడు చక్రవ్యూహంలోకి ప్రవేశించి ఎంతోమంది కౌరవులను నాశనం చేయడానికి సహాయపడిన ఆ చక్రమా? ఇక ఈ ప్రశ్నే జనాలు ఆలోచనలో పడేలా, వైజ్ఞానికులు ఇంకా లోతుగా తవ్వకాలు జరిపేలా చేసింది. ఈ రథంతో పాటు అక్కడ ఇంకా చాలా వస్తువులు దొరికాయి. రాగి అస్త్రశస్త్రాలు, ప్రాచీన సమాధుల్లాంటివి. ఏఎస్ఐ టీం నమ్మకం ప్రకారం ఇది ఒక శ్మశానం. ఇక్కడ తరచుగా జనాలను పూడ్చిపెట్టడం లేదా కాల్చడం జరిగేది. ఎందుకంటే ఇక్కడ చాలా సమాధులు ఎలా దొరికాయి అంటే వాటి లోపల శవపేటికలు కూడా ఉన్నాయి. ఆసక్తికరమైన ప్రశ్న ఏంటంటే, చాలామంది జనాలు ఇది కర్ణుడి రథచక్రమా అని అడిగినప్పుడు ఈ ప్రశ్న వినడానికి చాలా ఆసక్తికరంగా అనిపిస్తుంది. దీని వెనుకున్న కథ మీ అందరికీ తెలుసు. మహాభారతానికి సంబంధించిన ఒక ప్రసిద్ధి చెందిన దృశ్యంలో కర్ణుడి రథం కురుక్షేత్ర మైదానంలో ఇరుక్కుపోతుంది. కర్ణుడు.